హలో అండి, welcome to Navya Varma channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Navya Varma channel. ఎవరన్నా కొత్త వాళ్ళు అయితే కానీ అట్లా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ చేసి వీడియోలో ఉందో కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇంక ఇక్కడ వచ్చేసి పొద్దున్నే అనమాట, అంటే వర్క్ అంతా అయిపోయింది. ఈరోజు టిఫిన్ అయిపోయింది. చేసిన తర్వాత నేను ఫ్రెష్ అయ్యేసి నేనైతే దీపారాధన చేసేస్తా ఉన్నా. ఇంకా లెమన్ రైస్ అవైతే చేసేస్తున్నా. ఇంకా టెంకాయ కొట్టేసి అయిపోవచ్చింది. హడావిడి అనమాట పొద్దున్నే వెళ్ళడానికైతే. ఇంకా పూజ చేస్తున్నాను కదా, ఇంకైతే వీడియో అయితే అంత తొందరగా షూట్ చేయలే. వీడియో షూట్ చేయలేదు కాబట్టి వంట అయితే తొందరగా అయిపోయింది. వీడియో షూట్ చేస్తా అంటే ఆ ట్రైప్యాడ్ సెట్ చేసుకోవడం, వాళ్ళని పిలిచడం, వీళ్ళని పిలిచడం, వంట అయితే రోజు లేట్ అవుతూ ఉండదు కదా. అందుకోసం అయితే ఈరోజు వీడియో అయితే తెలియదు, సింపుల్గానే చేసిన. ఏదో లెమన్ రైస్ అయితే చేస్తున్నా. జై కోసం అయితే ఆశ అయితే లెమన్ రైస్ అసలు తిందామా, లెమన్ రైస్ వాడికి మటుకి చినక్కాయ పువ్వులు పడకుండా పట్టాల. లెమన్ రైస్లోకి ఇది ఉల్లగడ్డ వేసి తాలింపు చేసేస్తున్నా. ఇంకా వైట్ రైస్, ఇంకా ఆశకి ఏంటంటే పెరుగన్నం తీసుకెళ్తానండి. ఇంకా టిఫిన్కి ఏంటంటే బ్రెడ్ శాండ్విచ్ చేసేస్తున్నా. బ్రెడ్ శాండ్విచ్ తర్వాత వచ్చేసి ఇంకా చాకోస్ ఉంటాయి కదా, చాకోస్ అనమాట. ఆశకి అయితే ఇంకా స్టార్ట్ చేసింది, ఎందుకుమా ఇంత టిఫిన్ పెడతావు ఎట్లా తినాలనేసి. అవి రెండు చాకోస్ తినేసి అవి తినడానికి కూడా కష్టమేమే అంటే, పోమా తినే వాళ్ళకి నాకు కదా తెలుస్తుంది, నువ్వేం ఎన్నైనా చెప్తావు పో అంటది. వాతావరణం అయితే చల్లగా ఉన్నదేమో, డైలీ నైట్ అయితే 1 వీక్ నుండి ప్రతిరోజు వర్షం పడతా ఉంది, పగలైతే పడట్లే కానీ అందుకోసం ఎండలు కూడా కొంచెం పర్లే తగ్గినట్టే అనిపిస్తూ ఉన్నాయి. ఇంకా తర్వాత అయితే ఇంకా జైకి అయితే ఒక రకంగా కావాలి ఆయనకు వచ్చేసి చాకోసు. ఆషికి వచ్చేసి రాగి ఫ్లేవర్ తీసుకుంటా తనకైతే. ఇంకా ఇవి వేస్తున్నాను కదా, అదే చెప్తా ఉన్నా, వేస్ట్ చేసినానుకో కొడతాను ఇద్దరిని, తాగేసేయండి తినేసేయండి అంటే సరే చూద్దాంలే, హాఫ్ తింటా నువ్వు హాఫ్ తినను, నాకు వద్దు నాన్న, నాకు రాగి గంజి నచ్చాలే అని. ఇంకా స్కూల్లో అయితే వదిలేసి వచ్చేసిన పిల్లల్ని అయితే. ఇంకా తర్వాత పాలు ఉన్నాయన్నమాట, నిన్నటి పాలు అయితే ఇంకా అట్లే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నా. అవి మళ్ళీ తీసేసి కొంచెం వేడి చేసిన, అంటే కాంచుతున్నా, మళ్ళీ నాకు డౌట్గా ఉంటుంది ఎందుకో, కొంచెం వేడి చేసినామంటే ఇరిగిపోయినా తెలియదు అనమాట. ఇట్లా బాగా కాంచినామంటే తెలుస్తుంది చెడిపోయినాయా లేదా అనేసి. ఇప్పుడు బాగా చెడిపోలేదు అనిపించేసింది. ఇంకా తర్వాత వీటిని వచ్చేసి కొంచెం చల్లారినాక సేమ్ రేసేయాలి వీటిని. ఇంకా దోశకి ఇవి జొన్న దోశ చేద్దాం అనేసి ఇంతకుముందు ఒకసారి చేస్తున్నా, చూపించినానో లేదో గుర్తులేదు నాకైతే. ఇంకా జొన్నలు అయితే తీసుకుంటా ఉన్నా అనమాట. ఇంకా జొన్నలు తీసుకొని మొన్న అయితే తెచ్చిన, ఊర్లో ఇస్తున్నారంట కానీ మా అమ్మ చెప్పింది ఉన్నాయనేసి నేను ఇవి తెచ్చేస్తున్నా. ఆల్రెడీ ఒక 2 కిలోల దాకా తెచ్చున్నా. ఇవి అయిపోతే ఇంక ఊరి నుంచి తెచ్చుకోవాలి. తర్వాత ఇప్పుడైతే ఇంక ఒక కప్పు వరకు, కప్పు అంటే మన గిన్నె ఉంటాయి కదా, ఆ గిన్నెలో ఒక గిన్నె వరకు అయితే జొన్నలు అయితే తీసేసుకున్నా. జొన్నలు తర్వాత వచ్చేసి ఉద్దిబ్యాళ్ళు కూడా అదే కప్తో ఉద్దిబ్యాళ్ళు అయితే వేసేసుకున్నా. దీంట్లో ఏంటంటే మెంతులు అయితే వేసుకుంటున్నా కొన్ని అయితే, మామూలుగా మనకు దోసకి వేసినట్టే మెంతులు. దీంట్లోనే ఇంకా రాగులు కానీ కొంచెం బియ్యం కానీ ఇంకా ఇవి పెసలు ఉంటాయి కదా, పెసలు అవి వేసుకున్నా కూడా బాగానే ఉంటాయి. కానీ ఇవి ఏంటంటే కొంచెం ఆడిచ్చేటప్పుడు నానబెట్టేసుకుంటున్నాం కదా, మామూలుగా మన బియ్యం 4 గంటలు నానితే ఇవి వచ్చేసి 8 గంటలు నానాలన్నమాట. అంత తొందరగా జొన్నలు అయితే నానవు. బాగా ఒక 4-5 సార్లు కడిగేసి ఒక 8 గంటల నుంచి ఒక 10 గంటలైనా పర్లే, పొద్దున్నే నానబెట్టి సాయంకాలంగా గ్రైండ్ చేసుకున్నామంటే సరిపోతాయి అన్నమాట. అప్పుడు ఒక 9కి అట్లా నానబెట్టేసేయండి. సాయంకాలం ఒక 5కి 6కి గ్రైండ్ చేసుకుంటే బాగా నానిపోతాయి. బాగా నానితేనే బాగుంటాయి అన్నమాట. వీటిలో కొంచెం మీరు రైస్ అయినా కలుపుకొనేసేయండి. ఇంకా పాలు సేమ్ వేసేసి చల్లారిపోయినాయి కదా, ఇట్లా సేమ్ వేసిన తర్వాత 1కి 2 సార్లు స్పూన్తో తీసి కలబెట్టండి. లేకపోతే దాని సేమ్ వేసిన దాంట్లోంచి వేరే డబ్బాలో పోసినానుకో బాగా మిక్స్ అయిపోయి గట్టిగా పెడుతుంది అనమాట పెరుగు వచ్చేసి. ఇంకా మూత పెట్టేస్తున్నా. ఇంకా నాకెందుకు ఆకలి వేస్తా అన్నది. ఇంకా పరంతకాయ తీసుకొని అయితే కోసుకుంటాను. మళ్ళీ పరంతకాయ ఏంటని అడగకాకంతల్లా మేము మా కోడల్లో రైల్వే కోడల్లో పరంతకాయే అంటాం మేమైతే. వీళ్ళు ఏంటంటే పప్పాయి నేను అనుకుంటాను కానీ అన్నీ వీళ్ళ మాటలు అనేసి ఒక్కోసారి టక్కని మర్చిపోతాం. మేమైతే పరంతకాయ అంటాం దీన్ని అయితే. ఇంకా పరంతకాయ అయితే ఇంకా కట్ చేసేసుకుంటా ఉన్నా. బాగున్నది టేస్ట్ అయితే. వీళ్ళకు స్నాక్స్కి తీసుకెళ్తారని ఇంక మా ఆయన తెచ్చున్నారు కానీ ఆహా వీళ్ళు వద్దుమా వద్దుమా అన్నారు. సరే నచ్చంది ఎందుకు లేని. ఆశ కూడా ఏంటంటే ఇప్పుడు తినడానికి అయితే బాగుంటుంది కానీ ఇంకా స్కూల్కి వెళ్తే అదంతా కొంచెం వాటర్ వదిలినట్టు జ్యూస్ అంతా వదిలేస్తుంది. మా తినాలంటే కొంచెం ఇరిటేటింగ్గా ఉంటుంది. వద్దులే అంటే కట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టి కూల్ ఎక్కుతుంది కదా, వచ్చిన తర్వాత చాట్ మసాలా వేసుకొని తింటాంలే అన్నాడు. ఆశ మాటలు నమ్మను కానీ ఆమె తింటా అంటే ఫ్రూట్స్ జయ్యి అయితే కానీ చాట్ మసాలా వేసుకొని తింటా అనమాట. అందుకే ఇదంతా కొంచెం క్లీన్ చేసి లోపల గింజలు అవి ఉంటాయి కదా అవంతా క్లీన్ చేసేసి కట్ చేసేసి పెట్టినాం అనుకో ఫ్రిడ్జ్లో పెడితే వచ్చినాక చాట్ మసాలా వేసేసుకొని తినేస్తామన్నారు. నేను ఒక 2 ఉప్పులు తినేసినా అంటే కడుపు అయితే ఫుల్ అయిపోతుంది అనమాట. మళ్ళీ ఆ తిండి తిందాం ఈ తిండి తిందాం అనేసి మనసు రాదు. పొద్దున్నే ఒక గ్లాస్ రాగి గంజి తాగేసినాం కదా, ఇంకా తర్వాత ఈ పప్పాయి తిన్నామంటే మధ్యాహ్నం దాకా ఆకలి వేస్తే తినాలి, ఆకలి లేకపోతే అనవసరంగా తినకూడదు. అనవసరమైన ఏంటి అనవసరమైనవి అన్ని జబ్బులన్నీ ఈ బయట తిండి తినడం వల్లే వస్తూ ఉండే అనమాట. ఇది కట్ చేసేసిన ఇంకా జ్యూస్ వేసుకో. మా ఆయన జ్యూస్ జ్యూస్ అంటాడు కానీ ఈ ఒక్క కప్ ఒప్పు జ్యూస్ వేసినా కూడా ఆ జ్యూసర్లో నీళ్ళు ఎన్ని పోస్తామన్నా చిక్కగానే ఉంటుంది అనమాట. ఒకసారి అయితే నేను తాగిన అది వేడికి ఎట్ట వేడైపోయిందో నా పరిస్థితి అంత వేడైపోయింది. ఒక్క గ్లాస్ జ్యూస్ తాగితే అది కూడా పచ్చిగా ఉన్నింది ఆ కాయ. ఆ కాయ నాకు తెలియక జ్యూస్ వేసుకుని తాగినా ఎంత బాధపడినానో వేడికి తట్టుకోలేక. అసలు ఆ సబ్జా గింజలు మజ్జిగ ఈ వాటర్ మిలాను 4 రోజులు అయ్యే తాగుతా ఉన్నా వేడికి తట్టుకోలేక. ఇంకా తర్వాత ఇంట్లో పని అయిపోయింది కదా, వంట చేసేస్తున్నాను కాబట్టి అంటే లెమన్ రైస్ కొంచెం ఉన్నది, రైస్ ఉన్నది, ఏమన్నా సరే చేద్దాము ఈ లోపల ఖాళీగా ఉంటే పడుకుంటే నిద్ర వచ్చేస్తుంది అనమాట. పొద్దున్నే లేస్తాను కదా 5కి 4:30 5కి లేస్తాను కాబట్టి నిద్ర వచ్చేస్తూ ఉంటుంది. ఈ లోపల నిద్ర తప్పించుకోవడానికి అంటే బెల్లం ఉన్నదనమాట. తురుందాం అనుకుంటున్నాను 2-3 రోజుల నుంచి. ఇంకా తిరగట్ల సామాన్ తెచ్చేటప్పుడు తెచ్చున్నా ఇట్లా తురుము పెట్టుకున్నామంటే టక్కన ఏదో ఒకటి చేసుకునేటప్పుడు అట్లా వేసేసుకోవచ్చు అనమాట. లేదంటే మళ్ళీ అది నలగొట్టుకోను, అది కరగను, ఈ హడావిల్లో ఎందుకు లేరా అది వేయడం అనేసి ఆ చక్కెర మీదకే పోతుంది లోకం అంతా. అట్లా లేకుండా ఇట్లా కానీ బాగా తురుము పెట్టేసి నలగొట్టైనా పెట్టుకోవచ్చు. నలగొట్టేదానికన్నా ఇట్లా తురుము పెట్టుకున్నామంటే కానీ కొంచెం ఈజీగా ఉంటుంది. డబ్బాలు ఎత్తి పెట్టేసుకున్నామంటే కానీ ఉంటుంది. తురిమేసిన ఇది వచ్చేసి ఎంతో మర్చిపోయిన కిలో ఉంటుంది, అరకిలో ఉంటుందో, కిలో తెచ్చినా కానీ వాడేస్తా ఉన్నా అప్పుడప్పుడు కొంచెం నేను. ఇంకా ఇది ఎంత ఉంటుందో అరకిలోకి ఎక్కువే ఉంటుంది, ఒక 3/4 కిలో అట్లా ఉంటుందేమో.
ఇంకైతే తురిమేస్తున్నాయి. ఇంకా ఆల్మోస్ట్ అయితే తురిమేసి డబ్బాలో పెట్టినా అంటే ఇంక అట్లే ఉంటుంది. కానీ చెమ్మ తగలకూడదు. చెమ్మ తగిలితే ఒకదానికి ఒకదానికి కరిగిపోయినట్టు అయిపోతుంది, గడ్డలుగా, అది మళ్ళీ అదొకలాగా అయిపోతుంది. చెమ్మ తగలకున్నా ఇట్లే ఒక డబ్బాలో వేసి పెట్టేసుకున్నాం అంటే ఇంకా బాగుంటుంది. మంచి పెద్ద ఫ్రిడ్జ్ కానీ ఉంటే బాగా ఇట్లా తురిమేసి కవర్లు, జిప్లా కవర్స్ ఉంటాయి కదా, ఆ కవర్లో కానీ వేసినామంటే ఇంకా జిప్లా కవర్లు వేసి మనం తీసుకునేటప్పుడు కావాల్సినప్పుడల్లా తీసుకోవచ్చు. మాదంత ఫ్రిడ్జ్ పెద్ద ఫ్రిడ్జ్ కాదు, అంత కండిషన్లో కూడా ఉండదు. నేను ఏదో ఫ్రిడ్జ్ ఉన్నదంటే ఉన్నదనేసి పిండి కోసం ఏదో యూజ్ చేసుకుంటా ఉన్నా. ఆ వెజిటేబుల్స్ కూడా కిందికి కూడా కూలింగ్ దిగదనమాట. మా ఆయన అడిగితే తీసుకుందాం వెయిట్ చేయి, అది పోనీ తీసుకుందాం అంటే అది పోదు, ఇంక నేను తీసుకోబోయేది ఇలా. సరే ఇంకా నేను అదే గొడవ, ఇద్దరు ఉన్నప్పుడు ఫ్రిడ్జ్ తెచ్చి ఇప్పుడు నలుగురం అయినావు, నలుగురికి కావాలి కదా ఎట్లయినా అంటే సరే తీసుకుందాం అవసరం అంటే సరే నాకు అంత కంపల్సరీ కావాలంటే దాంట్లో ఏం కూరలు అవన్నీ ఏం పెట్టేదిలే ఏమీ లే, ఇంక దానికోసమే కదా సరే వచ్చిన రోజులు రానీలే అని ఇంకా నేను వదిలేస్తున్నా. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా బట్టలు అయితే ఉన్నాయి. ఇంక ఈ వాషింగ్ మిషన్ చెడిపోయింది కదా, దానికి ఇంకా రిపేర్ చేపిస్తారా లేకపోతే అమ్మేస్తే పోతే ఎందుకు ఊరికే బాత్రూంలో పెట్టున్నా కదా అడ్డం, ఆ అడ్డం లేకపోతే బట్టలు ఉతుక్కోవడానికన్నా ఫ్రీగా ఉంటుంది అనేసి మా ఆయన మిషన్లో కన్నా ఉతికితే చూడు ఎంత బాగుండాయో బట్టలు అనేసి వీళ్ళు ముగ్గురు ఏదో ఒకటి అనమాట. ఇంకా సరే పోనీ ఉతుకుతానులే ఏమున్నది కానీ నాకు ఒప్పుకున్నాను రోజులు ఉతుకుతాను అనేసి సరే తీసుకొని వస్తానులే అన్నాడు. వేరే వాళ్ళని అడుగున్నా అనమాట, ముందు రోజు నైట్ వెళ్ళేసి అడుగుంటే ఇట్లా మిషన్ రిపేర్లో ఉన్నా అంటే రిపేర్ అయితే చేపించండి, రిపేర్ అవ్వకపోతే కానీ ఇక్కడికి తెచ్చేసి నా డబ్బులు ఇస్తా అన్నాడు. డబ్బులు ఎంత ఇస్తా అన్నాడు బా అంటే 400 ఇస్తా అన్నాడు అని చెప్పినాడు. అది కింద ఏంటంటే బేస్ పోయింది అనమాట, కింద సిలుం బట్టి బేస్ పోయింది అంతే, మిషన్ అంతా రన్నింగ్లో ఉన్నది, అట్లా ప్రాబ్లం ఏం లే. ఎంత ఉన్నా కూడా ఇచ్చినా అంటే 400 ఇస్తా అంటే ఇప్పుడు వాషింగ్ మిషన్ కొనాలంటే 20,000, కొనేటప్పుడు 20,000, అమ్మడానికి 400 ఇచ్చేదానికే ఈ నుంచి మళ్ళీ ఎత్తుకొని పోవడానికి మన మీదే పడతాడు, మన వాళ్ళని ఎత్తుక చేయమంటాడు. దానికి మళ్ళీ వాడికి 150 రూపాయలు 200 పోతే వాడు 200 వచ్చేది దేనికి అని అన్నా. సర్లే చూడు రిపేర్ చేయించేదానికంటే ఒక 3000 పైన అవుతుందంట బేస్ పోతేను అని అన్నాడు. సరే నీ ఇష్టం, రిపేర్ చేయించేటట్టయితే చేయించు, లేదంటే కానీ చూద్దాం ఎట్లా అనేసి. కానీ ఇప్పుడల్లా కొనాలనుకోవట్లే, ఇప్పుడు కొనాలనే ఉద్దేశం కూడా లేదు. ఇంకా ఇప్పుడు ఆఫర్స్ లేవు, ఏం ఫెస్టివల్స్ కూడా లేవు, ఇంకా ఏదన్నా ఆఫర్స్ వచ్చినప్పుడు కొనుక్కుంటే బాగుంటుంది అనేసి. ఇంకా మా ఆయన అయితే వచ్చేస్తున్నాడు ఈ లోపలైతే, కొంచెం తొందరగానే వచ్చేస్తున్నాడు, నైట్ డ్యూటీకి వెళ్ళున్నాడు కదా, అందుకు నైట్ డ్యూటీకి వెళ్ళినప్పుడు కొంచెం తొందరగా వస్తాను అనమాట. ఇంక వచ్చేటప్పుడు చాలా రోజుల నుంచి దోసకాయ పచ్చడే చేయలే, ఇంకా దోసకాయలు తెచ్చున్నాడు. ఇంకా నెయ్యి, వీళ్ళకి ముంతమాడి పప్పు బాదం పప్పు అయిపోయినదని చెప్పాను కదా, ఇంకా దానికోసం ఓపెన్ చేసినా మా ఆయన స్టార్ట్ చేసినారు తినడం అయితే. బాదం తీసుకోడు కానీ ముంతమాడి పప్పు ఇంకా ఏడ పెట్టినా ఎత్తుక్కొని తింటాడబ్బా. మా ఇంట్లోనే ఇట్లా లేకపోతే అందరి ఇంట్లో ఎట్టుంటుందో తెలియదు, ముంతమాడి పప్పు అంటే అంత పిచ్చి. ఇంకా నెయ్యి అయితే ఇది వచ్చేసి 200 గ్రామ్స్ వచ్చేసి 180 రూపీస్ పడింది. 180 రూపీస్ 160 ఎంతో చెప్తా, 180 160 ఎంతో చెప్పినాడు. కేజీ వచ్చేసి, కేజీ అయితే కానీ 1 కిలో 750 రూపీస్. నెయ్యి అయితే సూపర్గా ఉంటుంది. నేను బటర్ కానీ, బటరు నెయ్యి అనమాట. వాళ్ళు మామూలుగా బటర్ మన ముందరే కాంచుతూ ఉంటారు, చూస్తాం కదా. హోల్సేల్గా ఎప్పటి నుంచో మరి ఎన్ని సంవత్సరాల నుంచో పెట్టుకున్నారు వాళ్ళైతే.
100 సంవత్సరాల పైన అయిపోయింది. ఎప్పటి నుంచో వాళ్ళే చేస్తారంట అక్కడ చెన్నైలో, ప్యారిస్లో అక్కడ ఏరియాలో అయితే. కానీ ఓపెన్ చేస్తానే స్మెల్, మన ఇంట్లో కూడా అంత స్వచ్ఛంగా చేయరు, అంత బాగా చేస్తారు. అయితే మామూలుగా పెరుగు మీదే మీగడ తీసేది, రోజు రోజుది అట్లా వాళ్ళు పాలు తీస్తారు కదా, దాని మీదదే బటర్ వెన్న కూడా బయట తెచ్చింది ప్రాసెస్డ్ బటర్ ఎల్లోగా ఉంటుంది. అసలు నాది స్మెల్ చూడాలంటేనే నాకు నచ్చదు అసలు. వీళ్ళు దాన్నే తింటారు ఆశ అయితే. ఇంకా అందుకోసం బటర్ కూడా ఆడ ఏంటంటే వైట్గా ఉంటుంది. నేను బటర్ చెప్పడం మర్చిపోయినా, ఈసారి ఒక 200 గ్రామ్స్ అట్లా తెచ్చి పెడితే ఉంటుంది అనమాట 1 మంత్ అట్లా అట్లా. ఎందుకంటే బ్రెడ్ అయ్యి ఎప్పుడైనా గ్రిల్ చేసుకుంటారు కదా, అట్లాంటప్పుడు అయితే. ఇంకా ఇదైతే తెచ్చున్నారు కిస్మిస్ అయితే, ద్రాక్ష ఎండు ద్రాక్ష అయితే తెచ్చున్నారు. ఎందుకు ఇది అనవసరంగా వీళ్ళు తినరంటే, ఇది కూరలు వేసే కాకుండా మామూలుగా తినడానికంట బ్లడ్ పడుతుంది, తింటా ఉంటే ఎప్పుడైనా ఏమైనా తినేదానికి లేవు ఇంట్లో అంటా ఉంటావు కదా, అట్లా తినడానికి ఏదన్నా టైం పాస్ అయినప్పుడు ఇది తిననేసి, అంటే ఏదన్నా స్వీట్లో వేసుకునేది చిన్న చిన్నవిగా ఉంటాయి అనమాట. ఇవి వచ్చేసి తినే గ్రేప్స్, బ్లడ్ పడుతుందంట బాగా తినేసి అన్నారు. ఇంకన్నీ ఎత్తిపెట్టేసి ఇంకా పచ్చడి రేపు చేస్తానులే, రేపంతా వద్దు ఇప్పుడు చేసేయి, చేస్తే అన్నం ఉన్నది కదా నాకు ఇప్పుడే ఆకలి కల్లా అన్నం తినేసి ఇంకా నైట్కి దోశ లేకుంటుందిలే అన్నారు. ఇంకా సరే అనేసి చేస్తాను, ఎందుకంటే ఒక కాయ ఎందుకు డ్యామేజ్ పోయినది అక్కడక్కడ అయితే. ఇంక అందుకోసం ఇంకా పచ్చడి అయితే చేస్తాను. పచ్చడి చింతపండు నానబెట్టేసిన, ఇంకా టమాటా ఎర్రగడ్డ పచ్చిమిరపకాయలు ఇంకా శనక్కేపులు వేసి చేద్దాం అనేసి. ఉత్త dosakayapachadi కూడా అంత నాకు ఎందుకో నచ్చదు, శనక్కేపులు వేసుకొని చేసుకుంటే బాగుంటుంది. ఇది అన్నం లేకన్నా నాకు దోశలేకే బాగా నచ్చుతుంది టేస్ట్ అయితే. ఇంకా మా ఆయన చెప్తున్నారు ఎర్రగడ్డలు వేయి వేయి అనేసి, ఈయన పచ్చడి అంటే ఎర్రగడ్డలు తగలాలి ముందు, ఎర్రగడ్డలు తగిలితేనే పచ్చడి బాగుంటుంది అనేసి రోట్లో దంచేసి అనేసి. రోట్లో దంచే ఓపిక లేదబ్బా పొద్దున అంటే ఏదో పని, పిల్లకాయలు మళ్ళీ స్నాక్స్ ఏదన్నా చేపియాలి వాళ్ళకి. ఇంకా ఇంట్లో ఏం స్నాక్స్ లేవు కదా అనేసి స్నాక్స్ ప్రిపేర్ చేద్దామని ఇంకా ఆ టైం అది ఆలోచనలో ఉన్నా. ఈయన మళ్ళీ పచ్చడి చేసేసి మళ్ళీ కావాలంటే చేసుకుందులే అన్నారు. ఇంక సర్లే అనేసి ఇంకా పచ్చడికైతే ఇంకా శనక్కేపులు అయితే వేయించిన, కొన్ని ఎక్కువే వేసిన, ఇన్ని పట్టవు పచ్చడికైతే. ఈయన ఏం చేసేటప్పుడు ఇంక పచ్చడి చేసే లోపల శనక్కేపులు తినేస్తారు. మా ఇంట్లో వీళ్ళు పిల్లలు అయితే తింటారు బాగా శనక్కేపులు వేయించినట్టు అయ్యి. ఇంక అందుకోసం కొన్ని అయితే పచ్చడికేసి కొన్ని అయితే ఇంకా వీళ్ళు అప్పుడు అప్పుడు కిచెన్లోకి వచ్చినప్పుడల్లా అట్రు ఉన్నాయి ఇట్రు ఉన్నాయి తినేస్తారు. ఇంక అందుకోసం అయితే శనక్కేపులు అయితే వేయించిన. ఒకసారి చట్నీకి వేయించున్నా, నేను పని చేసుకున్న అయ్యా నా అది వేడిగా ఉన్నాయి కదా మళ్ళీ వేసుకుందామని లోపల ముక్కాలు భాగం అయిపు చేసేసినారు. ఆ 4 గింజలు ఉంచినారా, మళ్ళీ చట్నీ చేయలే ఏం చేయలే, ఇంకా కారం చేసేచ్చు అట్టుంటుంది. అందుకోసం చట్నీకి కానీ మామూలుగా పచ్చడికి కానీ వేయించినప్పుడు పప్పుల పొడికి అయ్యి ఇంకా ఎక్స్ట్రానే వేయించేస్తాను నేను శనక్కేపులు. ఇంక అందుకోసం అయితే పచ్చడి అయితే మిక్సీలోనే వేసేసిన. ఇది దోసకాయ కూడా ఏంటంటే పచ్చిగా వేస్తారు చాలామంది, అట్లా కాకుండా లాస్ట్లో ఇంకా స్టవ్ ఆఫ్ చేద్దాం అనగా అదే పెనంలో వేసేసి అట్లా లైట్గా వేడి తగిలిందంటే బాగుంటుంది. పచ్చి స్మెల్ వస్తే నాకు అంతగా నచ్చదు. మరీ మెత్తగా కన్నా పచ్చడి రోట్లో దంచుకున్నట్టే బరక బరకగా అక్కడక్కడ కొంచెం లైట్గా ఒక 30% అన్నా దోసకాయ అనేది తెలుస్తూ ఉండాలన్నమాట. ఇదైతే చెడిపోదు, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే, అంటే బయట పెడితే చిన్నకేపులు వేసినాం కాబట్టి చెడిపోతుంది అని భయం. బయట పెడితే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 3 రోజులు 4 రోజులు అయినా తినచ్చు అనమాట. ఇంకా తర్వాత ఆయనకి పెట్టేసి తింటా ఉన్నాడు. నాకెందుకు ఆకలి అలా సరే తర్వాత తిందాంలే అనేసి ఇంక ఇవి స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తాను. ఇది ఫుల్ వీడియో వీడియో కూడా పెట్టున్నాను నేను, ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. ఇవి సగ్గుబియ్యం అనమాట. సగ్గుబియ్యంతో స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తాను. జస్ట్ ఒక్క కప్పు సగ్గుబియ్యంతో ఎన్ని స్నాక్స్ అవుతాయో అసలు నిజంగా. సగ్గుబియ్యం అయితే ఇవి రెండు రకాలు ఉంటాయి కదా, మామూలుగా లైలాన్ సగ్గుబియ్యం, మామూలుగా తెల్ల సగ్గుబియ్యం. ఇది వచ్చి తెల్ల సగ్గుబియ్యం అనమాట. వాటికన్నా అవైతే నానబెట్టుకోవాలి చాలాసేపు. ఇవైతే ఉండి అవి ఎట్లా చేస్తారో ప్రిపేర్ చేస్తారో నాకు తెలీదు. ఇవి అయితే ఇక్కడ ఆలువెల్లి కలంగ్ అనేసి ఒక గడ్డ ఉంటుంది అనమాట. మన సైడ్ కూడా చూసుంటారు, మన సైడ్ ఏమంటారో తెలియలే కానీ ఆంధ్రం కానీ ఏదో తెలుగులో అయితే తెలియదు. వీళ్ళైతే ఆలువెల్లి కలంగు అంటారు దాన్ని అయితే. ఆ గడ్డతో ఇవి సగ్గుబియ్యం ప్రిపేర్ చేస్తారనమాట. ఇంకా చలవ అనమాట, అది అంతే గడ్డ చలవ. అది కాక మోకాళ్ళ నొప్పులు వాటికైతే ఎక్కువ తింటూ ఉంటారు వీళ్ళ గడ్డ అయితే. ఇంకా గడ్డ అది ఇంకా ప్రాసెస్ అయితే ఇంకా ఆల్మోస్ట్ సింపుల్ ప్రాసెసే కదా. ముంతమాడి పప్పు అయితే ఇంకా వెయిట్లా నేను ఎందుకు లేనేసి నా ముందు చెప్పాను కదా, ముంతమాడి పప్పు కన్నా నాకు తెల్లగడ్డలు అక్కడక్కడ తగులుతా ఉంటే బాగుంటుంది. అటుకులు కూడా, అటుకులు కావాలంటే ప్లెయిన్ అటుకులు వేసుకోవచ్చు, లేదంటే మానుకు రాగి అటుకులు అవి దొరుకుతాయి కదా, ఇంకా ఫ్లేవర్గా కావాలంటే రాగి అటుకులు అట్లాంటివి అయినా వేసేసుకోవచ్చు అనమాట. ఇంకా దీంట్లో ఇంకా తర్వాత కరింపాకు, ఇవన్నీ మనకు ఫ్లేవర్కు యాడ్ చేసుకునేటివి అనమాట ఇవన్నీ. ఇంకా తర్వాత చాలా రోజుల నుంచి బుడ్డకారాలు ఉంటాయి కదా, కారాలు పోయమని చెప్తా అడుగుతా ఉన్నారనమాట. ఇంకా అందుకోసం అయితే అవైతే ఇంకా పని అవ్వట్లే. ఇదైతే సింపుల్గా అయిపోతుంది. అవైతే పిండి కలుపుకొని పోసుకోవాలంటే ఎట్లయినా ఒక గంట పైన పడుతుంది. ఇదైతే జస్ట్ ఒక 10-15 నిమిషాలు, 10 నిమిషాలు అంతే. అవైతే ఒక గంట పని అవుతుంది. బుడ్డకారాలు అయితే బాగా కాగాలి, కరెక్ట్గా అన్నీ చేసుకోవాలి. ఇదైతే సింపుల్గా అయిపోతుంది. సగ్గుబియ్యం ఎంత హెల్దీనో మనందరికీ తెలిసిందే కదా, దీంట్లో అన్హెల్దీ అంటూ ఏం లేదనమాట, అంత హెల్దీ. కాకపోతే మా పిల్లలు ఏంటంటే అవి శనక్కాయ పప్పులు అంతగా ఇష్టపడరు. మా ఆయనకి శనక్కాయ పప్పులు తగులుతూ ఉండాలన్నమాట. ఇంక అందుకోసం అయితే పప్పులు వేసేసి పెట్టేస్తున్నా. ఇంకైతే ఇంక కలిపేసుకున్నా. ఇంకా చల్లారినాయి. చల్లారిన తర్వాత స్టీల్ డబ్బాలో పెట్టి ఇంకా టేబుల్ మీద పెడితే తినేస్తారన్నమాట. ఇంకేమన్నా దాచిపెట్టినా అంటే వాళ్ళు తెలియదు, మర్చిపోతారు చేసిందని. చేసిన రోజు తింటారు, మళ్ళీ తినరు. ఇంకా డబ్బాలో తీసి పెట్టేసిన. ఇంకా ఈయన్ని రిపేర్ చేస్తారు కదా వాషింగ్ మిషన్ని, ఆయన అయితే తొడుకో చూపిస్తా అంటే ఆయన 3000 4000 అవుతుంది అని చెప్తా ఉన్నారంట. సరే చూద్దామని ఇంకా రిపేర్ ఆయనతో మాట్లాడుతూ ఉన్నారు. ఇంకా పిల్లలు కూడా వచ్చేస్తున్నారనమాట. ఇంక వీళ్ళంతా వెళ్ళిపోతే ఇంక వాళ్ళు ఫ్రెష్ అయితే ఇంకా స్నాక్స్ అయ్యి ఏదన్నా పెట్టేసేయాలి. ఇంకో విషయం ఏంటంటే మీకు ఇంతవరకు నా ఛానల్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే ఒక చిన్న లైక్ చేయండి. Thank you for watching.